ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. ఆహారం దొరక్క నకనకలాడిపోతోంది ఓ నక్క. దాంతో ఒక పథకాన్ని ఆలోచించింది. ఒక కొలను ఒడ్డుకు పోయి అటూ ఇటూ తిరగసాగింది. సూర్యకిరణాలు నడినెత్తికి రావడంతో చిన్న చిన్న జంతువులన్నీ ఆహారం సంపాదించుకోవడానికి బయటికి వచ్చాయి. మిత్రులారా, బద్ధకం భవిష్యత్తును నాశనం చేస్తుంది. వేకువనే మేల్కొని పనులు చేసుకోవడం మంచి పని అంటూ అటుగా పోతున్న కుందేళ్ల గుంపును ఉద్దేశించి హితవాక్యాలు చెప్పింది నక్క. నిజమే, కాని చలి మమ్మల్ని బయటకు రానివ్వడం లేదు అని సమాధానమిచ్చాడు కుందేళ్ల నాయకుడు. చలిని చూసి మీరు భయపడడమా? ఆ చలే మిమ్మల్ని చూసి భయపడి పారిపోయే మంత్రం నా దగ్గరుంది. నిండా మునిగిన వాడికి చలే ఉండదు కదా. వేకువనే ఈ నీటిలో మునగండి, హాయిగా ఉంటుంది అంది నక్క. ఇవి కుతంత్రపు మాటల్లా ఉన్నాయని గ్రహించిన కుందేళ్లు రేపటి నుంచి అలాగే చేస్తాంలే అని అక్కడి నుంచి తప్పించుకుపోయాయి. ఈ కుందేళ్లు నా మాట నమ్మినట్లున్నాయి. నిండా మునిగితే ఊపిరాడక చస్తాయి. ఇక ఒడ్డును కాచుకుని ఉంటే చాలు, నా తిండి సమస్య తీరిపోయినట్లే అని పైకే అనేసింది. ఈ మాటలు కొలనులో ఉన్న మొసలి వినింది. నక్కబావా, నీ మాటలు యథార్థం కాదు. చలిని భరించలేక ఈ కొలనులో ఉన్న చేపలన్నీ నన్ను బయటపడేయమని కోరుతున్నాయి. అది నా ఒక్కడి వల్ల సాధ్యం కావడం లేదు. నువ్వు తోడుంటే వాటిని తోడి బయటపడేద్దాం అని బతిమిలాడింది మొసలి. దాని మాటలు నిజమని నమ్మిన నక్క, ఓస్ అంతేనా, అయితే పద పోదాం అంటూ చెంగున ఎగిరి మొసలి వీపుపై కూర్చుంది. కొద్ది దూరం పోయాక మొసలి నీటిలో బుడుంగుమని మునిగింది. ఈతరాని నక్క ఊపిరాడక చచ్చి చివరికి మొసలికే ఆహారమైపోయింది. శ్రీమాత్రే నమః.